అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, Kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. ఈరోజు కొన్ని కంచు పాత్రల్లో అంటే చాలామంది బౌల్స్ అడిగారు చిన్నపిల్లలకి అన్నం పెడతానికి, అన్నప్రాసనకి వాటికి. సో వాటికి సంబంధించిన ఐటమ్స్ అయితే వచ్చినాయి, అవన్నీ కూడా చూపిస్తాను. ఇంకా ఇవి కాకుండా కుకింగ్ వేర్లో కంచులో ఏమేమి వచ్చినాయో అవన్నీ కూడా మీకు చూపించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి మనకి చిన్నపిల్లలకి అన్నం పెట్టుకోవడానికి, అలాగే అన్నప్రాసనకి, అలాగే కొంచెం పెద్దవాళ్ళకి కూడా, అంటే 12 ఏళ్ల వయసు వరకు చక్కగా అందరికీ అన్ని వయసుల వారికి, అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి ఒక 12 ఏళ్ల వయసు వరకు అందరికీ అన్నం పెడతానికి చాలా బాగుండే అనుకూలమైన బౌల్స్ అన్నమాట. సో ఇది చూడండి, ఇది ఏమో బాగా అప్పుడే అంటే మనకి ఒక 1 ఇయర్స్ 2 ఇయర్స్ బాబుకి పెడతానికి ఇది బాగుంటుంది. ఇదైతే 4-5 ఇయర్స్ వాళ్ళకి బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి ఒక 10 ఇయర్స్ వాళ్ళకి బాగుంటుంది అనమాట. సో చక్కగా మనం అన్నప్రాసనకి వాడచ్చు, అంటే అన్నప్రాసనకి ఇవ్వటానికి. అలాగే రోజు నిత్యం వాళ్ళకి ఇందులో అన్నం పెడతాం వల్ల కూడా చాలా మంచిదన్నమాట. ఎందుకంటే పిల్లలకి మెయిన్ కంచు కదా, కంచు అనేది ఏంటంటే మెయిన్ బోన్ స్ట్రెంత్ పెంచుద్ది. తర్వాత తల్లిపాలలో ఉన్న ఔషధ గుణాలన్నీ మనకి కంచు లోహంలో ఉంటాయి. ఇంకోటి కంచు అనేది ప్రత్యేకంగా మనకి రాగితోనూ అలాగే టిన్ కలుస్తుంది కాబట్టి చాలా చాలా మంచిది ఆయుర్వేదంగాను, అలాగే అంటే మనకి ఆరోగ్యపరంగాను చాలా చాలా మనకి హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఇప్పుడున్న జనరేషన్ కావచ్చు, తర్వాత మన చిన్నపిల్లలు నెక్స్ట్ జనరేషన్ కావచ్చు, అలాగే పెద్దవాళ్ళు కావచ్చు, ఈ 3 జనరేషన్స్కి ఉపయోగపడే కంచు ఐటమ్స్ అనమాట. సో ఇవి అయితే మాత్రం ప్రత్యేకంగా పిల్లల కోసమే. అలాగే ఎవరైనా చుట్టాలు వస్తే చక్కగా గులాబ్ జామ్ అవి కూడా వేసి ఇవ్వటానికి కూడా చాలా బాగుంటుంది. పరవన్నం కానీ పులిహార కానీ వడ్డించుకోవడానికి కూడా అన్ని రకాలుగా బాగుంటే బౌల్ సెట్ అనమాట ఇది. సో నెక్స్ట్ నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి ఫ్రై పాన్ అనమాట. సో మన రోజువారీ వంటకాల్లో మెయిన్ ఫ్రైస్కి ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తాం కాబట్టి సో ఈ ఫ్రై పాన్ కూడా మీకు వచ్చేటప్పటికి ఒక 500 గ్రామ్స్, ఏదైనా 500 గ్రామ్స్, అది దొండకాయ, బెండకాయ, లేకపోతే నాన్ వెజ్ ఫ్రై ఏదైనా సరే, veg fry non veg fry అన్నిటికీ యూజ్ అవుతుంది. పూర్తిగా మీకు కంచు అనమాట. సో ఇవి డిజైన్గా ఉండవు, ఎందుకంటే ఇవన్నీ హ్యాండ్ మేడ్ కాబట్టి పెద్దగా మెరవ్వు, అలాగే సాదాగా ఉంటాయి. సో చక్కగా మనం హ్యాండిల్ పట్టుకుని దించడానికి కూడా చాలా బాగుంటుంది అనుకూలంగా. సో ప్రత్యేకంగా ఇది ఫ్రైల కోసం తయారు చేయబడిన ఫ్రై పాన్ అనమాట. సో ఇందులో కూడా మనకు సైజుల వారికి అవైలబుల్ ఉన్నాయి. సో ఇదొక కలెక్షన్. ఇప్పుడు చూపిస్తుంది వచ్చేటప్పటికి మల్టీ కడాయి. మల్టీ కడాయి కూడా మీకు వచ్చేటప్పటికి హ్యాండిల్స్తో వస్తుంది. సో చక్కగా మనం అంటే ఇందులో ఏంటంటే స్టఫ్ ఏదైనా స్టార్టర్ చిల్లీ పన్నీర్ చేసుకోవడానికి, లేదా ఆనియన్ పకోడీ చేసుకోవడానికి, లేదంటే ఏం శనక్కాయలు పచ్చళ్ళలోకి వేయిస్తారు కదా, అవి వేయించుకోవడానికి అన్నిటికి కూడా యూజ్ అవుతుంది. సో అలాగే మనం ఇందులో చిన్న చిన్న ఆమ్లెట్లు కానీ సెట్ దోశలు వేసుకోవడానికి కూడా చాలా యూజ్ అవుతుంది అనమాట.
ఇది కూడా సాదా ప్లెయిన్గా వస్తుంది. సో చాలా బాగుంటుంది. అలాగే ఇది మన రోజువారీ యూజ్లో, రోజువారీ కలెక్షన్లో కూడా ఇది కొత్త మోడల్ యాడ్ అయిందనమాట కంచులో. సో ఇది వచ్చేటప్పటికి మల్టీ కడాయి అంటారు. సో లిక్విడ్స్ కానీ లేదంటే ఫ్రైస్ కానీ చిన్న చిన్నవి, చిన్న చిన్న ఐటమ్స్ అన్నిటికీ అనుకూలమైన పాత్ర అనమాట. అంటే ఒక ఇద్దరు ఇంట్లో ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట ఇది. సో మల్టీ కడాయి ఇది ఒక కలెక్షన్. ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి రీస్టాక్ ఐటెంలో మల్టీ డిష్ అనమాట. నేను మల్టీ డిష్ అని ఎందుకన్నానంటే యాక్చువల్గా మనం ఇందులో రైస్ వండుకోవచ్చు, తర్వాత పప్పు వండుకోవచ్చు, రసం వండుకోవచ్చు, తర్వాత పాలు కాసుకోవచ్చు, అన్నిటికీ యూజ్ అవుతుంది కాబట్టి ఇది మల్టీ డిష్ కింద వస్తుంది. సో ఇందులో వచ్చేటప్పటికి రెండు సైజులు అవైలబుల్ ఉన్నాయి. ఒకటి వచ్చేటప్పటికి మనకి 1 లీటరు, అంటే వాటర్, నేను వాటర్ కెపాసిటీ చెప్తున్నా, లీటర్ పడుతుంది. ఇంకోటి వచ్చేటప్పటికి ఏంటంటే ఒక హాఫ్ లీటర్ పడుతుంది అనమాట. సో రెండు కూడా హ్యాండిల్స్తో వస్తున్నాయి. సో మల్టీ డిష్గా వాడచ్చు. అంటే యాక్చువల్గా మీకే ఎక్కువ అవేర్నెస్ ఉంటుంది వీటిలో ఎలా యూజ్ చేయాలనేది. సో నాకు తెలిసింది అయితే చెప్తున్నాను. ఇది మల్టీ డిష్కి చాలా బాగుంటుంది. అలాగే కుకింగ్, స్టోరేజ్, సర్వింగ్ మూడు రకాలుగా కూడా బాగుంటుంది. అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇది కూడా ఫుల్ హ్యాండ్ మేడ్ వస్తుంది. సో హ్యాండ్ మేడ్ రావటం వల్ల ఎక్కడ మెరుపులు కానీ సిల్వర్ టచ్ కానీ ఎక్కడ ఏది ఉండదు, సింపుల్గా ఉంటాయి అన్నమాట. సో ఈ మల్టీ కడాయి కలెక్షన్లో ఇదొక మోడల్. సో బ్రాస్లో వచ్చిన కుండ టైప్లో వచ్చిన డిషెస్ అన్నమాట. కుండని డిష్గా చేసింది. సో ఇందులో వచ్చేటప్పటికి మనకి ఇలా నాలుగు సైజులు వస్తున్నాయి. సో ఈ సైజెస్ అన్నీ కూడా మీకు చూపిస్తాను. సో ఇది వచ్చేటప్పటికి మనకి చిన్న సైజ్ అనమాట. అంటే మనం ఏదైనా చిన్నగా పరమాన్నం అవి వండుకోవడానికి బాగుంటుంది. తెపాళాకు వచ్చి తెపాళాకు కూడా చాలా చాలా హ్యాండిల్స్ కూడా వచ్చి చాలా అందమైన లుక్. మీకు ఎక్కడ చూసినా కూడా తెలుస్తుంది కదా హ్యామర్ టచ్. ఈ హ్యామర్ టచ్ వల్ల ఇంత ముందు కూడా చెప్పాను మీకు, ఎక్కడైనా ఇది ఎక్కడైనా మనకి మరకలు పడినా ఏదైనా పడినా కూడా మనకి అది కనబడదు ఈ హ్యామర్ టచ్ వల్ల. అందులో వచ్చేటప్పటికి ఇది నెక్స్ట్ సైజ్ అన్నమాట. తర్వాత ఇది మూడో సైజు, ఇది నాలుగు సైజు. ఇలా మనకి నాలుగు సైజులు అయితే ఇందులో అవైలబుల్ ఉన్నాయి. సో ఇది వచ్చేటప్పటికి ప్రత్యేకంగా రసము రైస్కి మాత్రమే ఉపయోగపడతాయి. సో మనం మన రోజువారీ వంటల్లో రసము, రైసు, బిర్యానీ ఇలా వండుకోవడానికి ఉపయోగపడే డిషెస్ అన్నమాట. తెపాళాలే డిషెస్గా తయారైనాయి. అలాగే లోపల కళాయి కూడా వస్తుంది. కళాయి రావటం వల్ల ఏంటంటే మనం చింతపండు చారు, రసము, అలాగే పులిహార కానీ ఏదైనా వండినా కూడా అందులో పులుపు పదార్థాలు, టమాటా కానీ ఏది వేసినా కూడా ఏమీ అవ్వదు. సో చాలా చాలా బాగుంటాయి అన్నమాట. అలాగే ప్రతి దానికి హ్యాండిల్స్ కూడా వస్తుంది, చక్కగా మనం దించుకోవడానికి దానికి. అలాగే డైనింగ్ టేబుల్ మీద పెట్టి చక్కగా సర్వ్ చేసినా కూడా బాగుంటాయి. అలాగే ఎవరికైనా కొత్తగా గృహప్రవేశం అయ్యి అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళ జంటకి వంట పాత్రలు ఇస్తే అందులో ఇది చక్కగా మనం సారి కింద పెట్టొచ్చు. అలాగే గిఫ్ట్ కూడా ఇవ్వటానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది పూర్తిగా బ్రాస్లో వస్తుంది, బ్రాస్ విత్ కలాయి కోటింగ్తో అనమాట. సో ఇదొక కలెక్షన్.
సో ఈ రోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఏమైనా నచ్చితే వాటి ఒక డీటెయిల్స్ అనేది స్క్రీన్ షాట్స్ తీసి పంపించండి. ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, Bandar road, 1 town, Vijay.